అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. కడప జమియాతే ఉల్మాయే హిందూ బహిరంగ సభకు ఎమ్మెల్యే సారథ్యంలో మదనపల్లి నుండి పెద్ద సంఖ్యలో తరలి వెళ్లిన ముస్లింలు. పదో రోజు తమిళనాడులో కొనసాగుతున్న బాలుస్వామి శబరిమలై మహాపాదయాత్ర. నాలుగు వందల కిలోమీటర్ల ప్రయాణాన్ని పూర్తి చేసుకున్న బాలుస్వామి. సభ్యత్వం తీసుకుని తెలుగుదేశం పార్టీలో భాగస్వాములు కండి. టీడీపీ నాయకులు బోనాసి జాన్బాబు పిలుపు. అక్రమంగా బియ్యం తరలిస్తున్న ముగ్గురు వ్యక్తులు అరెస్ట్. రెండు లక్షల రూపాయల బియ్యం స్వాధీనం. ఇక డీటెయిల్స్ చూస్తే, మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా ఆధ్వర్యంలో స్థానిక టిప్పు సుల్తాన్ మైదానం నుండి పెద్ద సంఖ్యలో ముస్లిం సోదరులు నేటి సాయంత్రం కడపలో నిర్వహిస్తున్న జామియాతి ఉల్మాయే హిందూ బహిరంగ సభకు తరలి వెళ్లారు. వందలాది వాహనాలలో ముస్లిం యువత ఉత్సాహంగా బయలుదేరారు. మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా ఆధ్వర్యంలో టిప్పు సుల్తాన్ మైదానంలోని మసీదులో దువా చేసిన అనంతరం వివిధ వాహనాలలో పెద్ద ఎత్తున కాన్వాయ్గా బయలుదేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాలపై ముస్లింల హక్కులను కాపాడాలని కోరుతూ ముస్లిం మత పెద్దల ఆధ్వర్యంలో కడపలో నిర్వహిస్తున్న సభలో పాల్గొనేందుకు మదనపల్లి నుండి వందలాది వాహనాలలో తరలి వెళ్లడం జరుగుతుందని అన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ముస్లిం సామాజిక వర్గానికి న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. కేంద్రంలోనూ పెద్దలు చంద్రబాబు నాయుడు సారథ్యంలో ముస్లింల హక్కులను కాపాడేందుకు చర్యలు చేపడతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
జమియత్ ఉలమా హింద్ ఈ జమాత్ మౌలానా అర్షద్ మదనీ గారి సారథ్యంలో, ఆయన నాయకత్వంలో ముస్లిం మైనారిటీల ఇష్యూస్ పైన కేంద్ర ప్రభుత్వంపై వాస్తవాలు తెలుసుకొని మైనారిటీల సమస్యలు పరిష్కారం చేయాలా. వాళ్ళు ఈరోజు Sachar committee report, Ranganatha commission రాష్ట్ర ప్రభుత్వం మన కేంద్ర ప్రభుత్వానికి విన్నవిస్తున్నారు. దీనికి రేపు మైనారిటీలకు మంచి జరగాలంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఆయనే సర్వస్వం అని తెలియజేస్తున్నాను. ఇంతకు ముందు హైదరాబాద్ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కమ్యూనల్ ఓల్డ్ సిటీలో కమ్యూనల్ రేట్స్ జరిగేవి. ఐదు నెలలు మూడు నెలలు ఎప్పుడు కర్ఫ్యూ ఉండేది. అటువంటి ఇష్యూకి గాడిలో పెట్టి లా అండ్ ఆర్డర్ సిస్టంలో పెట్టిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారిది. మైనారిటీల వక్ఫ్ ప్రాపర్టీలు కాపాడింది పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు కూడా వక్ఫ్ ప్రాపర్టీస్ ఇష్యూ ఏమన్నా ఉన్నా రేపు ముస్లిం మైనారిటీలకు ఆంధ్ర రాష్ట్రంలో సర్వ హక్కులు కల్పిస్తూ వాళ్ళ మంచి కోసం, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం మైనారిటీల హక్కులు అన్నీ రావాలా కలగాలంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా మనతో ఉండారు, ఉంటారని చెప్పి ఈ రోజు ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. మనం ఏమి ఎన్నిసార్లు మాట్లాడితే కూడా మీకు ఎందుకు, మీరు గమ్మున ఉండండి, ఎక్కడ మీరు నోరు జారొద్దండి, బాధ్యతగా ఉండండి. తప్పకుండా ఏం చేయాలని చేస్తాను. ఎప్పుడు కూడా ఆయన మ్యాన్ ఆఫ్ ఏ సెక్యులర్, మంచి పరిపాలనకు ఆయన దిక్సూచి, బాధ్యతగా పనిచేశారు. కానీ ఏ రోజు ఏ ఇష్యూస్కి ఫ్లేరప్ కాని కావాలి కానివ్వలేదు. ప్రతి ఒక్కసారి ఎక్కడ అవసరం పడితే మైనారిటీల అవసరాల మేరకు, వాళ్ళ హక్కుల మేరకు పోరాడిన మనిషి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. తప్పకుండా లోకేష్ గారి ఆలోచన కూడా అదే ఉంది. తప్పకుండా మనము ఈ రోజు మా ఆంధ్ర రాష్ట్ర ముస్లిం మైనారిటీల
పది రోజుల క్రితం మదనపల్లి సాయిబాబా ఆలయం నుండి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బాలుస్వామి చేపట్టిన శబరిమలై మహాపాదయాత్ర పది రోజులు తమిళనాడు రాష్ట్రం దిండిగల్ జిల్లాలో కొనసాగుతోంది. పదవ తరగతికి సుమారు నాలుగు వందల కిలోమీటర్లు పూర్తి చేసుకోవడం జరిగిందని బాలుస్వామి తెలిపారు. మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా సహకారంతో మదనపల్లి నియోజకవర్గ ప్రజలు బాగుండాలని ఆకాంక్షిస్తూ ప్రారంభించిన పాదయాత్ర నిర్విఘ్నంగా పది రోజులు తమిళనాడు రాష్ట్రంలో కొనసాగుతుందని తెలిపారు. శబరిమలకు ఇంకా మూడు వందల కిలోమీటర్లు నడవాల్సి ఉందని, డిసెంబర్ ఇరవై ఐదు నాటికి సన్నిధానం చేరుకుని శబరిమల అయ్యప్పకు మొక్కు చెల్లించుకోవడం జరుగుతుందని బాలస్వామి మీడియాకు తెలిపారు.
శరణమయ్యప్ప. ఈ పాదయాత్ర ముఖ్యంగా డిసెంబర్ ఆరో తేదీ నుంచి మొదలుపెట్టి శబరిమలకి పాదయాత్రగా వస్తున్నాం. ఇప్పటికి దాదాపు నాలుగు వందల కిలోమీటర్లు పైన పాదయాత్ర చేయడం జరిగింది. పాదయాత్ర ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, దుష్టపాలన అయినటువంటి, అరాచక పాలన అయినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్ పరిపాలన పోవాలని, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలని, రామరాజ్యం లాంటి చంద్రబాబు నాయుడు గారి పాలన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, మదనపల్లి ప్రజలకు, వీళ్ళందరికీ రావాలనేటటువంటి ఉద్దేశంతో, రెండవది మదనపల్లి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి షాజహాన్ బాషా గారు అప్పుడు ఉన్నటువంటి ఆశావహుల్లో ఆయనకు టికెట్ రావాలని, ఆయన గెలవాలని, ఈ రెండు కోరికలు తీరిస్తే అయ్యప్ప స్వామికి నేను పాదయాత్రగా నడిచి కోరుకోవడం.
సభ్యత్వం తీసుకుని తెలుగుదేశం పార్టీలో ప్రజలంతా భాగస్వాములు కావాలని టీడీపీ నాయకులు బోనాసి జాన్ బాబు పిలుపునిచ్చారు. ఆదివారం నీరుగట్టువారిపల్లె చౌడేశ్వరి సర్కిల్ నందు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా జాన్ బాబు మాట్లాడుతూ ఎమ్మెల్యే షాజహాన్ బాషా సూచనల మేరకు గత నెల నుండి సభ్యత్వ నమోదు ప్రక్రియను కొనసాగిస్తున్నామన్నారు. ఇటీవల రామారావు కాలనీలో నిర్వహించిన సభ్యత్వ నమోదుకు విశేష స్పందన లభించిందని, ప్రస్తుతం చౌడేశ్వరి సర్కిల్ నందు సభ్యత్వ నమోదు చేపట్టామన్నారు. వంద రూపాయలు చెల్లించి సభ్యత్వాన్ని తీసుకుంటే ఐదు లక్షల రూపాయలు ప్రమాద బీమాతో పాటు ప్రభుత్వ సంక్షేమ పథకాలు పొందవచ్చునన్నారు. నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అభివృద్ధిలో ప్రత్యేక ముద్ర వేసిందన్నారు. ఎక్కువ సంఖ్యలో సభ్యత్వాలను నమోదు చేసి ఎమ్మెల్యే జహా కీర్తి ప్రతిష్టలను పెంచుతామని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నరేష్, సురేంద్ర, సుధాకర్, రాజేంద్ర, జయరాం, లక్ష్మీరెడ్డి, శ్రీనివాసులు, ప్రమీల, ఈశ్వరమ్మ, పద్మావతి తదితరులు పాల్గొన్నారు.
నలభై సంవత్సరాల అనుభవం కలిగిన పార్టీ భారతదేశంలోనే గొప్ప నాయకులను తయారు చేసి ఒక ఉన్నతమైన పదవులు అలంకరింపచేసిన ఘనత తెలుగుదేశం పార్టీది. మరి ఈ పార్టీ సభ్యత్వాలు గత మాసం నుండి జరుగుతున్నాయి. ఈ సభ్యత్వాల వల్ల వంద రూపాయలు ఇచ్చి తెలుగుదేశం పార్టీలో చేరే ఆ సభ్యత్వ కార్డు తీసుకుంటే ఐదు లక్షల వరకు బీమా వారికి కార్యకర్తల శ్రేయభిలాష కోసం వారు క్షేమంగా ఉండాలని చెప్పి అనుకున్న పరిస్థితిలో వారు ఏమైనా మరణించినట్లయితే ఎవరైతే తెలుగుదేశం పార్టీ సభ్యత్వం కలిగి ఉన్న కార్యకర్తలు ఉంటారో వారికి ఐదు లక్షల వరకు బీమా వర్తింపచేస్తుందండి. మరి తెలుగుదేశం పార్టీలోకి మేము అందరినీ ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా జరగబోతున్న సభ్యత్వాలు కూడా తప్పకుండా తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. మరి కార్యకర్తలకు ఒక ముఖ్యమైన గమనించాలి ఏంటంటే పార్టీకి, తెలుగుదేశం పార్టీకి సేవ చేసే ధన్యత ఏదన్నా ఉందంటే అది అనేక మందిని మనము ఆ కార్యకర్తలను సభ్యత్వాలు తీసుకోవడమే. ఎప్పుడైతే మనం సభ్యత్వాలను వారికి ప్రోత్సహిస్తామో కార్యకర్తలను, అదేవిధంగా రాబోతున్న రాబోతున్న ఎన్నికల్లో కానీ, ఆ మున్సిపాలిటీ ఎన్నికల్లో కానీ, పంచాయతీ ఎన్నికల్లో కానీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ, అదేవిధంగా ప్రభుత్వంలో అభివృద్ధిలో కూడా పాలిభాగస్తులుగా మరొకసారి ఇలాంటి మంచి అవకాశం ఇచ్చిన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారికి, అదేవిధంగా మదనపల్లి శాసనసభ్యులు గౌరవ షాజహాన్ బాషా గారికి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
తమిళనాడు నుండి కర్ణాటక రాష్ట్రానికి అక్రమంగా బియ్యం తరలిస్తున్నట్లు సమాచారం. కుప్పం పట్టణ పరిధిలో అక్రమంగా బియ్యం తరలిస్తున్న టెంపో వాహనాన్ని స్వాధీనం చేసుకున్న పోలీసులు. సుమారు రెండు లక్షల రూపాయలు విలువ చేసే బియ్యంను స్వాధీనం చేసుకున్న పోలీసులు. పెద్దమండెం మండలం వెలిగల్లు జడ్పీ హైస్కూల్ పంతొమ్మిది వందల తొంభై నుంచి తొంభై ఒకటి సంవత్సరం పదవ తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయిక ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో అప్పటి హిందీ మాస్టర్ సాహెబ్ పీర్ను పూర్వ విద్యార్థులు శాలువా కప్పి ఘనంగా సన్మానం చేశారు.
ఈ సందర్భంగా హిందీ మాస్టర్ సాహెబ్ పీర్ మాట్లాడుతూ విద్యను బోధించిన గురువులను ముప్పై రెండు సంవత్సరాలైనా గుర్తించి సన్మానం చేయడం సంతోషించదగ్గ విషయమని అన్నారు. మీరందరూ సన్మార్గంలో పయనించి సమాజానికి, మీ కుటుంబాలకు మంచి పేరు తేవాలని ఆశించారు. పూర్వ విద్యార్థి హైకోర్టు న్యాయవాది నారపరెడ్డి రాజారెడ్డి మాట్లాడుతూ హైస్కూల్ నందు గురువులు చెప్పిన చదువుల వల్లనే చాలా మంది ఉన్నత చదువులు చదివి పై స్థాయిలో ఉన్నారని అన్నారు. హైస్కూల్ కు మూడు ఫ్యాన్లు వితరణ హైస్కూల్ హెడ్ మాస్టర్ వినతి మేరకు పూర్వ విద్యార్థులు మూడు ఫ్యాన్లు వితరణ చేయాలని నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు జ్యోతి, మాధవి, సుజాత, సుధాకర్ రెడ్డి, రామచంద్రారెడ్డి, రవి, సాంబశివ, లక్ష్మీపతి, సబ్బీర్ మరియు ఇరవై ఐదు మంది పాల్గొన్నారు. హెల్పింగ్ మైండ్స్ అనేది దశాబ్దం క్రితం ఒక పేరు మాత్రమే. నేడు అది ఒక వటవృక్షం. మదనపల్లి సేవా రంగంలో ఒక సంచలనం. ఇంతింతై వటుడింతై అన్న చందంగా దినదిన ప్రవర్ధమానంగా చెందుతూ మదనపల్లి కేంద్రంగా ప్రారంభమైన హెల్పింగ్ మైండ్స్ అనే చినుకు వర్షమై పెను తుఫానుగా మారింది. యూత్ ఐకాన్ సంస్థగా సౌత్ ఇండియా స్థాయిలో సేవలు అందిస్తోంది. ఈ అకుంఠిత దీక్ష, దక్షత, కఠోర శ్రమ వెనుక అతి సాధారణంగా కనిపించే అసాధారణ యువకులు ఉండడమే ఆ సంస్థ అనన్య సామాన్యంగా ఎదగడానికి కారణమని చెప్పాలి. రక్తదానం, food bank, sanitary pad bank, cancer బాధితులకు ఉచితంగా విగ్గులు, అనాథ మృతదేహాల దహన సంస్కారాలు, ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు, ఇలా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న హెల్పింగ్ మైండ్స్ సంస్థ నేడు మదనపల్లి పట్టణం గాంధీపురంకు చెందిన కృష్ణవేణి పుట్టుకతోనే దివ్యాంగురాలు. ఆమె నిస్సహాయత పరిస్థితిని చూసి ఆమె మోములో చిరునవ్వు చిందిస్తూ హెల్పింగ్ మైండ్స్ బృందం ఉచితంగా ట్రై సైకిల్ పంపిణీ చేశారు. వయసు మళ్లిన కృష్ణవేణి తల్లిదండ్రులు తమ కుమార్తె మొహంలో ఆనందం చూసి చాలా ఆనందపడ్డారు. ఆమె తండ్రి స్వయంగా కుమార్తెకు ట్రై సైకిల్ ముందుకు వెళ్లడానికి సహకరిస్తూ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ పదకొండు ఏళ్ల నుండి ఎన్నో సేవలు అందిస్తున్న హెల్పింగ్ మైండ్స్ సంస్థ నేడు దివ్యాంగురాలు అయిన కృష్ణవేణి నిస్సహాయత గురించి తమ దృష్టికి రావడంతో తమ సంస్థ సభ్యుల సహకారంతో ఆమెలో మనోధైర్యాన్ని నింపేలా చిరు కానుకగా ట్రై అందించినట్లు తెలిపారు. తమ సంస్థ సేవలను మరింత స్ఫూర్తిదాయకంగా, ఆదర్శనీయంగా చేపడతామని పేర్కొన్నారు. కృష్ణవేణి తల్లిదండ్రులు మాట్లాడుతూ ఒకవైపు పేదరికం, మరోవైపు తమ కుమార్తె పరిస్థితి ఇలా ఉండడంతో దంపేట్ల శివకుమార్ కు తెలియచేయగా హెల్పింగ్ మైండ్స్ సంస్థ వారు ట్రై సైకిల్ ఇచ్చారని, తమ కుమార్తె బయట ప్రపంచం చూస్తూ మనోవేదనకు గురి కాకుండా మానసికంగా దృఢంగా ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ హెల్పింగ్ మైండ్స్ బృందానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు సునీల్, కిరణ్, దంపేట్ల శివకుమార్, పురుషోత్తం, దినకర్ పాల్గొన్నారు.
మనిషికి మరణం ఉంటుంది కానీ మానవత్వానికి కాదు అంటూ గత పదకొండేళ్ల నుండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నటువంటి మన హెల్పింగ్ మైండ్స్ నేడు మదనపల్లి గాంధీపురానికి చెందినటువంటి కృష్ణవేణి గారు చిన్నప్పటి నుంచి వారి యొక్క కాళ్ళు చేతులు సరిగా ఉండకపోవడం, ప్రత్యేక ప్రతిభావంతురాలుగా వికలాంగురాలు అని మనం చెప్పకూడదేమో, ఆమెకు బాసటగా మేమున్నామంటూ చేయూతగా హెల్పింగ్ మైండ్స్ లో ఉన్నటువంటి నెలవారీ వచ్చే హెల్పింగ్ మైండ్స్ ఫండ్ నుంచే దాదాపు పదహైదు వేలు విలువ వచ్చేసే బైసైకిల్ ని అంద అందించడం ఆమె యొక్క మొహంలో మరియు వారి యొక్క కుటుంబంలో కూడా ఆనందం నింపినందుకు హెల్పింగ్ మైండ్స్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది నా ఒక్కరిది కాదు, హెల్పింగ్ మైండ్స్ కుటుంబ సభ్యులు అందరిది. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కృష్ణవేణి గారికి ఈ సహాయం కావాలని మాకు సంబంధించినటువంటి మా ఆత్మీయులు, మా అన్న సమానులైనటువంటి శివ అన్న గారి అన్నగారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో హెల్పింగ్ మైండ్ సేవలు మరింత ముందుకు వెళ్తే పది మందిలో మంచిని, ఒక మంచి వాతావరణాన్ని ప్రేరేపించేలా హెల్పింగ్ మైండ్స్ అడుగులు వేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్.
రక్తదానం ముఖ్య ఉద్దేశంగా స్థాపించిన మన హెల్పింగ్ మైండ్స్ మదనపల్లి మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంతాలలో అన్నదానం మరియు ఫ్రీజర్ బాక్స్ ఉచితంగా అందజేయడం, ఫుడ్ బ్యాంక్, ప్యాడ్ బ్యాంక్ మరియు ఐదు మందికి కేశాలు దానంగా ఇవ్వడం, ఇలానే మరెన్నో సేవా కార్యక్రమాలతో ముందుకు వెళ్తూ, అదేవిధంగా ఈ రోజు గాంధీపురంలోని కృష్ణవేణి గారికి దేవుడు కలిగజేసినటువంటి ఈ నష్టాన్ని చిన్నప్పటి నుంచి కాళ్ళు చేతులు సరిగా పనిచేయకపోవడం, ఆ దేవుడు కలిగజేసిన కష్టాన్ని మనం ఎటు ఎలాగో తీర్చలేము. కానీ సోదరులుగా మనము తన మనము తనకి బాసటగా తన తనలోని స్ఫూర్తిని నింపుతూ ఈరోజు చిరు సహాయంగా ప్రతి నెల మనం ప్రతి ఒక్కరు కూడబెట్టే అమౌంట్ లోంచి కొద్దిగా చేసి ఈ త్రిసైకిల్ ని బహుమతిగా ఇవ్వడం మరియు ఆమెలోని స్ఫూర్తిని నింపుతూ ఆమెలోని మనోధైర్యాన్ని ఇవ్వాలని మనం అందరం కూడా విచ్చేసి ఆమె ఇంటికి విచ్చేసి ఈ ట్రిసైకిల్ ని బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. ఇలానే మరెన్నో సేవా కార్యక్రమాలు, మరిన్ని స్ఫూర్తిదాయక కార్యక్రమాలు ఈ హెల్పింగ్ మైండ్స్ చేపడతానని నేను కోరుకుంటూ జై హింద్, జై భారత్.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science నందు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం వారు మరియు చెన్నైలోని Gateway Software Solutions Private Limited వారితో అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు. కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామనాథన్ మరియు ఆ కంపెనీ వ్యవస్థాపకుడు అండ్ సీఈఓ శరవణ ముత్తులు అవగాహన ఒప్పందంపై సంతకాలు చేసినట్లు ఆయన అన్నారు. ఈ ఒప్పందం ద్వారా విద్యార్థులకు ఇంటర్న్షిప్లు, అకాడమిక్ ప్రాజెక్టులు, ప్లేస్మెంట్ ట్రైనింగ్ మరియు ప్లేస్మెంట్ ఆఫర్లలో అవకాశాలను అందించడం, విద్య మరియు వృత్తిపరమైన వృద్ధిని ప్రోత్సహించడం లక్ష్యంగా ఈ ఒప్పందం కుదుర్చుకున్నట్లు ఆయన అన్నారు. ప్రస్తుత అధునాతన టెక్నాలజీపై విద్యార్థులకు దినదినాభివృద్ధినే తెలియజేయడం మరియు అప్లికేషన్ డెవలప్మెంట్ పై హ్యాండ్ ఆన్ సెషన్ ను నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు మరియు విభాగాధిపతి డాక్టర్ గంగాదేవి, కోఆర్డినేటర్ ఎం ముత్తురసు, కనిష్క తదితరులు పాల్గొన్నారు. అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.